నా పేరు డాక్టర్ పుల్లారావు. నేను గవర్నమెంట్ డాక్టర్ను, I స్పెషలిస్ట్ని. అందరు నాకు సుపరిచితులే. ఈవెన్ శోభన్ దగ్గర నుంచి, శోభన్, శ్రవణ్, ఉమాకాంత్, మరి గంజి జానకిరాములు గారు ఇప్పుడే తెలిసి నాకు, చాలా సీనియర్, 78 ఇయర్స్ అట, IDA, industrial development authority. So చాలా పెద్ద మనిషి. మరి నిజంగా ఒక దుఃఖ సమయం అంతే కదా, కుటుంబంలో ఒక మనిషిని కోల్పోయినామంటే అందరికీ విచారమే, బాధ. మేము అంటే ఇక్కడికి వచ్చినాం కానీ ఒక బాధ విషయం, బాధతోనే మాట్లాడుతున్నా, మన నుంచి దూరం అయింది కాబట్టి. బట్ నిజంగా మరి ఆయన ఏ జన్మలో ఏ జన్మలో ఏ అంటే ఓ మంచి కార్యక్రమాలు చేసుకున్నారో, మరి ఆయన చేసే ఇది తన నేత్రాలను ఎంతో మందికి సహాయం చేసి ఉంటాడు నేను అనుకోవటం. తను చనిపోయిన తర్వాత కూడా కుటుంబ సభ్యులు, కొడుకులు నిజంగా విచారవదనంలో కూడా శోభన్, శ్రవణ్, ఉమాకాంత్ తమ కుటుంబాలు, మరి మనవళ్ళు, మనవరాళ్ళు అందరూ ముందుకు వచ్చి ముఖ్యంగా ఈరోజు నిజంగా చాలా గర్వంగా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఈ గొర్రె వెంకన్న గారు కానీ, మిరియాల యాదగిరి గారు, చెరుపల్లి శ్రీనివాస్, రామలింగం గారు, ఇక్కడ ఉన్నటువంటి మా సభ్యులంతా కూడా ఇక్కడే ఉన్నారు. అంటే ఒక మనిషి చనిపోయిన తర్వాత మన దేహంలో ఉన్న కొన్ని ఆర్గాన్స్ ఉపయోగపడతాయి. నిన్ననే చేసిన మేము ఎన్జీ కాలేజ్ గ్రౌండ్లో అవయవదానం గురించి, నేత్రదానం గురించి, అలాగే బాడీ దానం. ఈ మధ్య ఏంటంటే చనిపోయిన తర్వాత బాడీని ఏం చేస్తాం? భూమిలో పాతి పెడతాం, బూడిదైపోద్ది, కాలు పెడతాం. అది ఆచారాలు, మన ఆచారాలు, వ్యవహారాలు అనుకోండి. కానీ సైంటిఫిక్గా చూస్తే అవి ఎంతోమంది విద్యార్థిని విద్యార్థులకు చదువుల నిమిత్తమై ఉపయోగపడతాయి. ఈ మధ్యకాలంలో దాదాపు 10 మంది మృతదేహాలను కూడా మనం మెడికల్ కాలేజ్కి ఇచ్చినాం. అలాగే ఈరోజు చూసినట్లయితే జానకిరాములు గారిది 124వది, 124వ మనిషి కళ్ళు తీస్తున్నాం మేము. అంటే 248 మందికి మరి చూపును వస్తుంది. సమాజంలో ఎంతోమంది అంధులు ఉన్నారు, గుడ్డివాళ్ళు ఉన్నారు, అంధత్వంతో పోరాడుతున్నారు కనపడక. మన కళ్ళుండి కూడా మన సమాజంలో ఇవాళ రేపు అంతా చెడు, ఓకేనా, చూస్తున్నాం, చెడుని చూస్తున్నాం. అంధులు తినలేక, చూడలేక, మాట్లాడలేక, ఈ యొక్క ప్రకృతి అందాలు చూడలేక ఉన్నటువంటి తరుణంలో జానకిరామన్ గారి కళ్ళు ఇద్దరు మనుషులకి వెలుగునిస్తే, చూపునిస్తే, అంధత్వాన్ని తొలగిస్తుంది. సో ఇలాంటి కార్యక్రమం ఈ మధ్యకాలంలో మనం తిరుపతి మనం చేసినాం కదా, గూడ విజయ్ కుమార్ గారు.
గూడ విజయ్ కుమార్.
అట్లా మనందరిలో ఒక పరివర్తన రావాలి, ఒక బాధ్యత రావాలా. వచ్చినప్పుడే లక్షలాది మంది మనకి వీటి కోసం వెయిట్ చేస్తున్నారమ్మా. కానీ మనం ఇచ్చేది వందల్లోనే దొరుకుతున్నాయి. అంటే ప్రతి ఇంట్లో ప్రతిరోజు ఎక్కడో ఒక చోట ఏ జబ్బు, ఏ రోగమో, ఏ యాక్సిడెంట్, ఏ క్యాన్సర్ చనిపోతూనే ఉన్నారు. కానీ దానం చేసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. మరి ఈరోజు నిజంగా జానకిరాములు గారి కుటుంబీకులుగా నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఖచ్చితంగా వారి ఆత్మకు శాంతి కలుగుద్ది. వాళ్ళ కుటుంబీకులకైతే నేను నిజంగా నల్గొండ ప్రజల పక్షాన, డాక్టర్ల సమూహం పక్షాన, లైన్స్ క్లబ్ ఆఫ్ Nalgonda members పక్షాన వాళ్ళందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ మా యొక్క ప్రగాఢ సానుభూతిని తెలుస్తూ మనందరం కూడా ఈ బాధ్యతను ముందుకు తీసుకొని వెళ్ళాలా అని చెప్పేసి మరి నేను కోరుకుంటున్నాను. ఈరోజు మొన్ననే యాదగిరి గారు చెప్పారు, సార్ నాకు కొంచెం భయం, నేను వస్తానంటే ఏముండదు సార్, చిన్న ప్రాసెస్, మీకు తెలిస్తే ఇంకా 10 మంది తెలుస్తుంది, మనకు తెలియని విషయాన్ని ఇంకొక 10 మంది తెలిస్తే అది వందల్లో వేలల్లోకి పోతుంది ఈ సమాచారం. కాబట్టి మరి ఈరోజు నేత్రదానానికి ముందుకు వచ్చిన జానకిరాములు కుటుంబీకులకు నిజంగా నేను ఒక గొప్ప
తల్లిదండ్రులు నేర్పించే సంస్కారం ఎంతకన్నా కావాలి, ఎంతకన్నా ఇంకేం కావాలి?
సంస్కారమే కదా, అదే కదా అమ్మ. మేము ఒక టీం లాగా ఏర్పడ్డాం. చంద్రశేఖర్, జానీ, నేను, డాక్టర్ హరినాథ్ గారు, డాక్టర్ యాదయ్య గారు, యాదగిరి గారు. ఖచ్చితంగా నల్గొండ జిల్లాని ఒక అంధత్వం చూపు లేని వారిని చూపు వచ్చే విధంగా పై లెవెల్లో తీసుకెళ్దామని చెప్పేసి మరి మీ అందరి సంపూర్తి సహకారం అందాలని చెప్పేసి మరి నేను కోరుతున్నాను. ఈ బాధ సమయంలో కూడా నన్ను మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు నిజంగా మీ అందరికీ ఇక్కడ ఉన్న ప్రతి సభ్యుడికి నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను.
అందరికీ కూడా నమస్కారం. తల్లిదండ్రులు పిల్లలకి నేర్పే.